సభ్యునిగా రెండవసారి ఘన విజయం సాధించి మొదటిసారి జిల్లా పార్టీ కార్యాలయానికి విచ్చేసినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ గుణాచార్య దినేష్ గారు శాలువతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
రాముడిది కూడా ఒకటి కప్పుతాను అంటించుకొని మేడలా.
భారత్ మాతాకి ధర్మపురి అరవింద్ అన్న గారి నాయకత్వం.
పార్లమెంట్
అదేవిధంగా పార్లమెంటు కన్వీనర్ గద్దె భూమన్న గారు శాలువతో సత్కరించాల్సిందే.
ఓటర్కు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికల్లో మీరందరూ చూశారు, కాంగ్రెస్ పార్టీగా కులాల పేరు మీద, మతాల పేరు మీద రెచ్చగొట్టి భారతదేశంలో నరేంద్రుడు, ఇందూరులో అరవిందుడు అని చెప్పి తీర్పిచ్చిన ఇందూరు పార్లమెంట్ సభ్యులందరూ ఓటర్స్ అందరికీ కూడా మరి కళ్ళు తెరిచి ఏదైతే ఎన్నికల్లో క్రూర వృద్ధులున్న ఇప్పుడు నేను గౌరవ పార్లమెంట్ సభ్యులుగా రెండోసారి ఎన్నికై.
నమస్కారాలు తెలియజేస్తూ మీ యొక్క సహకారానికి ఈ పూర్తి ఎన్నికల సమయంలో గత 2 నెలల నుంచి జరుగుతున్న ఎన్నికల క్యాంపెయినింగ్లో అనేక మీడియా సంస్థలు సహకరించినాయి, మా క్యాంపెయినింగ్ రిపోర్ట్ చేసినాయి. మీ అందరికీ జర్నలిస్టులు కానీ, ఫోటోగ్రాఫర్స్ కానీ, కెమెరామెన్ కానీ, మీ యాజమాన్యాలకు అందరికీ కూడా ధన్యవాదాలు. మా పని నిరంతరం. నిన్న గెలిచినాము, ఇవాళ మేము పని మీద ఉన్నాము. డిస్టర్బ్ మత్ కరో, లాక్ కర్ దో.
భారతీయ జనతా పార్టీలో మేము నేటి నుంచే మా మీద నమ్మకం పెట్టుకొని, మోడీ గారి నాయకత్వం మీద నమ్మకం పెట్టుకొని భారతీయ జనతా పార్టీని పెద్ద ఎత్తున గెలిపించిన ఇందూరు ప్రజలందరికీ కూడా, ప్రత్యేకంగా మహిళా మూర్తులకి, ఎన్ఆర్ఐ సోదరులకి, రైతాంగానికి, యువతకి, వీళ్ళందరూ కూడా నిన్న మీరు రిజల్ట్ చూసినట్టయితే దాదాపు అన్ని వర్గాలలో కూడా మంచి మెజారిటీ భారతీయ జనతా పార్టీకి వచ్చింది. ఈ మతపరమైన రాజకీయాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ముస్లింలు తప్ప ఎవ్వరు కూడా ఓట్లు వాళ్ళకి వేసింది చెప్పుకోదగ్గ ఓట్లు వచ్చిన పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారు అంటే ఆయనకి పూర్తిగా గౌరవం ఇస్తూనే మేము ఈ గత 2 నెలల నుంచి క్యాంపెయినింగ్ కొనసాగించినాం. ఎక్కడ కూడా వ్యక్తిగతంగా కానీ ఏమి కూడా ఆయనని ఏమీ అనలేదు. ఏం మాట్లాడినా కూడా రాజకీయంగా పనితనం మీదనే మనం మాట్లాడడం జరిగింది. అయితే మనం పని చేసుకోవాలి. రైతుల కల నెరవేరింది, రైతులు పండించే పంటలకి మంచి ధర వస్తున్నది, ఇవన్నీ మోడీ ప్రభుత్వంలో వస్తున్నాయి. దానికోసం కింద మీద పడ్డాడు అరవిందు, పనిచేసిండు, సాధించిండు. పూర్తి నమ్మకంతో గ్రామాలు భారతీయ జనతా పార్టీ వైపు బలంగా నిలబడ్డాయి. అర్బన్ ఏరియాలలో కూడా మెజారిటీ ఏరియాస్లో అంతా కూడా 70% పైన ఓట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చాయి. కాబట్టి ఒక మతానికి సంబంధించిన ఓట్లు తప్ప చెప్పుకోదగ్గ ఓట్లు కాంగ్రెస్ పార్టీకి రాలేదు. వీళ్ళందరిది మాకు ఎవరైతే మాకు ఆశీర్వాదం ఇచ్చిర్రో వాళ్ళకి మేము చేసిన వాగ్దానాల మీద నేటి నుంచి ఈ క్షణం నుంచి మేము పని మీద ఉంటాం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, చెరుకు ఫ్యాక్టరీలు తెరవాలి, వేల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయి. సుదర్శన్ రెడ్డికి ఆయన సొంతంగా బియర్ ఫ్యాక్టరీలు, ఎథనాల్ ఫ్యాక్టరీలు పెట్టుకునే ఇది ఉంటుంది, కానీ సమాజానికి ఏమైనా చేయాలని నయా పైసా చిత్తశుద్ధి ఉంటుంది. ఒకసారి 1000 ఓట్లతోటి గెలిచి మంత్రి అయ్యిండు, మొన్న కూడా 2-3 వేలతోటి గెలిచిండు. బోధనలో ఇల్లు ఉండదు, ప్రజలకు పనికొచ్చే పని చేయడు. ఆ ఆఫీసర్ని తిట్టు, వీని బెదిరి, వాణ్ణి బెదిరి, ఎవరైనా పని మీద పోతే ఓటేసినావురా అని అహంకారంగా మాట్లాడుడు. ఇటువంటి వ్యక్తితోటి సమాజానికి నయా పైసా ఉపయోగం లేదు. Is good for nothing. వయసుకి ఎంత గౌరవం ఇస్తామో ఇస్తాము, ఒక లెవెల్ దాటిపోయినాక ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పుడు ఎవరు సహించము. ఇయ్యలటి వరకు కాంగ్రెస్ పార్టీ చేసిన వాగ్దానాలు కానీ, జిల్లాలు కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ వాటి మీద మాట లేదు, ముచ్చట లేదు. పనికి మాల రాజకీయాలు చేసుడు, వయసుకు తగ్గట్టు మెదులుకుంటే మేము కూడా ఏమనం. పనికి మాల పుకారు లేపుడు, 200 రూపాయలు వంచుడు. నీ వయసు ఏందయ్యా? నీ వయసు ఏంది? నువ్వు ఏమన్నా సమాజానికి ఇయ్యలాంటి వరకు ఏమన్నా సేవ చేసినావా? ఫ్యాక్టరీలు పెట్టుకున్నాడు, వందల కోట్లు సంపాదించుకున్నాడు. ఆయన ఎథనాల్ ఫ్యాక్టరీలు పెట్టుకుంటాడు కానీ చక్కెర ఫ్యాక్టరీలలో ఎథనాల్ కేంద్ర ప్రభుత్వం ఎథనాల్ పాలసీ ఇంప్లిమెంట్ చేసి ఓ 5-10 వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, చెరుకు పంట కలకల్లాడుతుంది, చెరుకు రైతులు బాగుపడతారు, చెరుకుకి 2 లక్షల పైన ఎకరానికి వచ్చేటట్టు కేంద్రం సపోర్ట్ ప్రైజ్ ఉన్నది. ఇవన్నీ మాట్లాడంగా నేను విన్నారా అనే? అసలు ఆయనకు మాట్లాడొస్తుందా? దేనికి ఉపయోగపడతాడు ఈయన సుదర్శన్ రెడ్డి? ఈ జిల్లాకి దేనికి ఉపయోగపడతాడు? బోధన పోతే బోధనలో ఉండడు, ప్రజలు వస్తారు, మేము పోయినప్పుడు మా దగ్గరకు వస్తారు. ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే ఇల్లే లేదట, ఏడుంటాడా ఎమ్మెల్యే? బోధనకి వెళ్ళి ఉన్నారు మన దగ్గర, నిజామాబాద్లో ఉంటాడు. ప్రజలు ఎమ్మెల్యేని కలవాలంటే నిజామాబాద్ రావాలి. వస్తారా అండి? రైతులు వస్తారా? మహిళలు వస్తారా? మళ్ళా పెద్దరికము, పోలీసు వాళ్ళని బెదిరించుడు, కలెక్టర్లను బెదిరించుడు, తోడుతాడనుడు. వయసు అయిపోతే రిటైర్మెంట్ తీసుకోండి, ఓపిక లేకపోతే. జిల్లాని వెనుకకు ఎందుకు దోషేస్తున్నారు? ఒక ఇండస్ట్రీ తెద్దాము, అరవింద్ పసుపు బోర్డు తెచ్చిండు, పసుపు రోడ్లు బాగా పెరిగినాయి, విదేశాలకి తరలి వెళ్తుంది పసుపు. ఇక్కడ వాల్యూ యాడెడ్ సర్వీసెస్ తెచ్చుకుంటేందుకు ఇన్సెంటివ్స్ ఇద్దాము, వాడని ఇండస్ట్రీ పెట్టుకుంటే ఓ ఇండస్ట్రియల్ పాలసీ తెద్దాము. ఏమైనా ఉందా? ఏమైనా ఉందా? సైరన్లు వేసుకోవాలి, ఆఫీసర్ల మీద దబాయించాలి.
మత రాజకీయాలు చేయాలి, నయా పైసాకు పనికి రావద్దు, పదవి వాడుకోవాలి, వ్యాపారాలు పెంచుకోవాలి. ఇది కాంగ్రెస్. మేము పని మీద ఉంటాము, నువ్వు పని చేసి ఒత్తిడి పెంచాలి మా మీద, కేంద్ర ప్రభుత్వం మీద. అవుతుందా నీతోటి ఈ వయసులో? అయితే చెయ్యి, లేకపోతే రాజీనామా చెయ్యి. ఇవన్నీ చేసుడేం లేదు. కానీ 200 రూపాయలు పంచడం అని మీ కార్యకర్తలే ఫోన్ చేసిరా నాకు, అన్నా నువ్వంటే మాకు ఇష్టం, నేను రేపు పొద్దున ఓటు మీకే ఇస్తాం, కానీ ఇగో పంచుడు మొదలు పెట్టించారు మాతోటి. రాత్రి 11 గంటలకి 12 గంటలకి ఆరుమూరులో మొదలు పెట్టిర్రు. ఎందుకు ఏం పంచుతుర్రా అంటే 200 రూపాయలట. ఏం చేసుకోవాలి 200 రూపాయలు? 200కి ఏమొస్తుందండి? ఈయన అడిగిండట, రేవంత్ పంపిండట, 22 కోట్లు 21 కోట్లు పంపిండట, అది పంచుడుగా. అలా 70% వీళ్ళే వేసుకపోయారు ఇలా నాయకులే. అది కూడా అందియాలి 200 కూడా చక్క. నామినేషన్ వేసిండ్రు, కార్యకర్తలకు నీళ్ళ ప్యాకెట్లు పెట్టలే, ఎండాకాలం నీళ్ళ ప్యాకెట్లు పెట్టలే కార్యకర్తలకి, కానీ 200 పంచాలి. నాకు ఆరుమూరుకి వెళ్ళి ఫోన్లు, తెల్లారి బాల్కొండకి వెళ్ళి ఫోన్లు, అన్న రేపు పొద్దున వంచుడు మొదలు పెడుతున్నామే. నువ్వు దేనికోసం పనికొస్తావండి? ఏమైనా పని చేయాలి, ఇన్సెంటివైజ్ చేద్దాం, ఇండస్ట్రీని అట్రాక్ట్ చేద్దాం. నీ సొంత ఇండస్ట్రీలు కాదు ఇండస్ట్రీ అట్రాక్ట్ అంటే. రైతులకు పనికొచ్చే పని చేద్దాం, టైం వేస్ట్ ఎందుకు? మీరు చేసిన వాగ్దానాలు నెరవేరని వాగ్దానాలు అందరికీ తెలిసేది. కాంగ్రెస్ పార్టీ చేసిన వాగ్దానాలు అయ్యే పని కాదు, పోయే పని కాదు. కనీసం కేంద్రం బ్రహ్మాండమైన స్కీమ్స్ ఉన్నాయి, సబ్సిడీలు ఉన్నాయి, ఇండస్ట్రీ పెడితే ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే ఉన్నాయి, అవి వాడుకునేటట్టు పెట్టుబడిదారులు అట్రాక్ట్ చేద్దాం. లేదు, ఏమి చేసేది ఉండదు. కారు మీద బుగ్గు ఉండాలి, కారు కింద సైరన్ ఉండాలి, అది మోగియాలి, తిరగాలి, వచ్చిన వాడిని తిట్టాలి, ఆఫీసర్ని బెదిరియాలి, మళ్ళీ హైదరాబాద్ పోయి వండాలి.
మళ్ళీ ఏమైనా అంటే అరవింద్కి అహంకారం. ఇట్లా మాట్లాడితే అహంకారం అండి. నేను ఆఫీసర్ని బెదిరించినా, నేనేమైనా సైరన్ వేసుకున్నానా, నేను ల్యాండ్ కబ్జా చేసినా, నేనేమైనా వ్యాపారాలు పెంచుకున్నానా, నేను అవినీతి చేసినా, నేను మొరం దందా చేసినా, నేను ఇసుక క్వారీలు నడిపినా?
Liquor factory
ఆమె పోయింది జైలుకు పోయినా ఆమె లిక్కర్ దందా చేసింది. ఈ మహానుభావుడు కూడా లిక్కర్ దందానే చేస్తాడు కాంగ్రెస్ ఆయన. దేనికి ఉపయోగపడతారే సమాజానికి మీరు? పిల్లగాళ్ళు స్టేడియం లేదు, అరే క్రికెట్ ఆడుతానికి మంచి క్రికెట్ స్టేడియం లేదు, ఉన్నదో స్టేడియం తీసేసిండు, ఆడ మెడికల్ కాలేజ్ కట్టి కడితే కట్టినావు, మరి స్టేడియం ఏది? నేను కట్టినా నేను కట్టినా అని కాలేజ్ వేసుకొని తిరుగుతాడు. ఉన్న గ్రౌండ్ ఎత్తెత్తివి. ఆ హాస్పిటల్ పోయినా నేను మొన్న కమ్మర్పల్లి వాళ్ళు ఒకటి అటు పోతుంటే బాన్సువాడ దిక్కు పోతుంటే యాక్సిడెంట్ అయ్యి ఆడ ఉంటే పోయినా, అందులోకి వెళ్ళి 90% పేషెంట్లు అందరూ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయారండి.
accident.
డాక్టర్ లేరు, సవలతులు లేవు, పేరుకి 4 లిఫ్ట్లు ఉన్నాయి, ఒక లిఫ్ట్ పనిచేస్తుంది, అందులో ఎక్కుతానికి భయం అవుతున్నది అది ఎప్పుడు కూలిపోతుంది అని. లిఫ్ట్ ఆపరేటర్ లేడు, ఉన్న స్టాఫ్ కింద మీద పడి పనిచేస్తున్నారు, కొనుగోలు చక్కగా లేదు. మళ్ళా కొనుగోళ్ళల్లా మా మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడినరు, అందులో పెద్ద స్కామ్. ఎన్నికలు జరుగుతుంటే మహేశ్వర్ రెడ్డి గారు చాలా స్కామ్ బయట పెట్టిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి సివిల్ సప్లైస్. వీళ్ళకి పైసలు సంపాదించుడు, సైరన్లు కొట్టుకున్నాడు తప్ప దేనికి పనికిరారండి. మళ్ళీ వాళ్ళ దాంట్లో కూడా అంత తెలిసిన వాళ్ళే కదా మాకు. డి శ్రీనివాస్ వర్గం అంటే వడదాటినకి, సురేష్ రెడ్డి వర్గం అంటే వడదాటినకి, ఒకటే నియోజకవర్గాన్ని 4-4 చైర్మన్లు ఇచ్చిండు, వేరే నియోజకవర్గాలు వేరే వాళ్ళ మనుషులట, ఉన్న కాంగ్రెస్లో అంతా పంచాయతీ. మళ్ళా అసలు నీ పార్టీకి వనికి రావు, ప్రజలకి వనికి రావు, రైతులకి వనికి రావు, నీ నియోజకవర్గానికి వనికి రావు. మళ్ళీ 200 వంచుతా అంటాడు. అంటే 200 వంచితే అయిపోయింది ఇక.
అరే ఓ పార్లమెంట్ ఎన్నిక దేశవ్యాప్తంగా అంత పెద్ద డెమోక్రసీ, పైసలు పంచకుంటే ఏమో నీట్గా నడిపిస్తే అయిపోతున్నాయి కదా. మొత్తం వాళ్ళ నాయకులను ఛాలెంజ్ చేస్తున్నా, let us industrialise Indur. ఏం ఇన్సెంటివ్ ఇస్తారు, ఎంత ల్యాండ్, ఎంత ఇన్సెంటివ్ తోటి ఇస్తారు, పవర్ తెచ్చిస్తారా, వాటర్ తెచ్చిస్తారా, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచిస్తారా, ఒక ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేస్తారా, దానికోసం కేంద్రం నుంచి వచ్చే సబ్సిడీలు మా బాధ్యత, ప్రపోజల్ పెట్టుండ్రి, టూరిజం డెవలప్ చేద్దాము. కిల్లా రామ మందిర్ కాడికెళ్ళి, డిచ్పల్లి రామ మందిర్ కాడికెళ్ళి అనేక హెరిటేజ్లు ఉన్నాయి, బోధనలు ఉన్నాయి. మూలపడ్డది గుడి, 100 స్తంభాల గుడి, దానికి ఏమైనా ఉపయోగపడదాము. ఎందుకయ్యా 75 ఏళ్ళు వయసు పెట్టుకొని 40 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఏటుకున్నారా? మీకు పైసలు లేవా? ప్రభుత్వం ప్రపోజల్ పెట్టుండ్రి, కేంద్రానికి పంపించండి, ఎంపీకి కాపీ పెట్టుండ్రి. అరే పని చేయనురా, ఏం చేయరు, 200 వస్తారు.
కులాల పేరు మీద రాజకీయం చేస్తారు.
అయ్యా అది ప్రజలు ఇంటలేరు, కులాలు లేవు, ఇవాళ రేపు ప్రజలకు అంతా అర్థమైపోయింది. వీళ్ళందరూ కులాల వారు రాజకీయాలు చేసుకుంటా మనల్ని విడదీసి తుర్కులకు అప్పచెప్తుర్రు మొత్తం అని అందరికీ అర్థమవుతున్నది. అది క్లియర్ అయిపోయింది, అందుకని ఓడిపోతారు వీళ్ళు. ఆ పెద్ద మనిషి జీవన్ రెడ్డిని గారు తీసుకొచ్చి అనవసరంగా ఇరికిచ్చారు
అన్నాడు. మొన్న అంటుండు, మోడీ ఇంత వాతావరణం ఉండే పోటీ చేయకపోతున్నాడు.
అన్నాడా? వీళ్ళే మేము గెలిపిస్తా, క్యాండిడేట్ లేడా సరిగ్గా, మేము గెలిపిస్తాం మేము గెలిపిస్తామని తీసుకొచ్చినట్టున్నారు. ఎట్లా గెలిపిస్తారంటే 200 వచ్చి. ఇదా మీ రాజకీయం? ఏమో పెద్ద మనుషులు, మీడియా మిత్రులు, మీరు అందరి ఇవంతా విన్నారు కదా. ఏమైనా తప్పు మాట్లాడినా, ఏమైనా అహంకారం ఉన్నది ఇలా? ఏమైనా అహంకారం ఉన్నదా? తిక్క క్వశ్చన్ ఆడితే తిక్కగా ఆన్సర్ ఇస్తుంది, అది వేరే విషయము. మాట పడ అది వేరే విషయము. నేను ఎవరైనా దబాయించినా, ఎవరైనా దందాలు చేసినా, రాజకీయాలు ఉన్న రోజులు ఏదో ఒకటి ఉపయోగము, నలుగురికి పనికొచ్చే పనులు చేద్దాము. మేము మీ మీద ప్రెషర్ పెడతాము, మీరు మా మీద ప్రెషర్ పెట్టుండ్రి. ఒక కాంపిటేటివ్ స్పిరిట్ తోటి రాజకీయం కూడా అవుతుంది. మా పార్టీ ఎంత పని చేసింది, మీ పార్టీ ఎంత పని చేసింది, మా ప్రభుత్వం ఎంత పని చేసింది, మీ ప్రభుత్వం ఎంత పని చేసింది చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ వాడు బూతులకు చెప్తున్నా, నేను బూతులు తిరుగుతుంటే పోలింగ్ బూతులు కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ కూడా వచ్చి నన్ను చేతులు కలిపి నన్ను అలుముకొని అన్న నా ఓటు నీకేసినాను. అనేక బూతులలో ఆ 200 మంచులు కూడా చక్కగా వంచలేదు. చాలామంది అరవింద్ మీడియా సమావేశం పెట్టి బాగా రోజులు అయింది, మాకు చూడబుద్ధి అవుతుందని ఫోన్లు వచ్చినాయి. We will make sure Bharatiya Janata పార్టీని రెండవసారి గెలిపించిన ఇందూరు ప్రజలు గర్వించే విధంగా పనిచేస్తాము. That is our commitment. మాకు రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేట్ చేయకపోతే ఎండగడతాం, రోడ్డు మీద ఈడ్చుకొస్తాం. టీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోవడానికి 90% కారణం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఈ టీఆర్ల రూములు బుక్ చేసేది ముందే బుక్ చేస్తే అయిపో.
అందరం కూర్చుంటారు, అందరూ ఎమ్మెల్యేలు కూర్చుంటారు.
లేట్ కావాలి.
ఇప్పుడు నెక్స్ట్ జూలై 14 రేవంత్ కేసు,
జూలై 14,
జూలై 14, 24, 14 జూలైలోనే అది.
జూలై 14. అది ఇక్కడ కూడా లేదు.
సో అది ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి బ్రదర్.
మూడు చోట్ల మూడు సెగ్మెంట్లలో కాంగ్రెస్ మెజారిటీ వచ్చింది, బీజేపీ తగ్గింది. ఏంటంటే?
ఏడా మెజారిటీ కాంగ్రెస్కి ఏడా రాలే, ఉట్టి ముస్లింల దగ్గర వచ్చింది. వాళ్ళు ఆ అర్బన్ ఏరియాలలోనే ఉంటారు కాబట్టి ఆడ వచ్చింది. అది కూడా డివైడ్ చేసామనుకో, ఇటు దిక్కు మాకు బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చింది. ఆ ఓల్డ్ సిటీని పక్క పెట్టినాం అనుకో, లొట్టపీస్ వచ్చింది కాంగ్రెస్.
బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కై కాంగ్రెస్.
60 బీజేపీకి, 28% హిందువులు వేసారు కాంగ్రెస్కి, 32% మెజారిటీ. అంటే హిందువులు డివైడ్ అయ్యారు. మాకు మేజర్ చేసారు, పెద్ద ఎత్తున వేసారు మాకు మెజారిటీ. ఆ ముస్లిం బూతులలో చూడండి, ఈ టీఆర్ఎస్ వాళ్ళకి దిమాగ్ లేదు. అరే చూసుకోరా నాయన మీరు టీఆర్ఎస్ వాళ్ళు, ఓ ముస్లింలకు పాట పాడారు కదా 10 ఏళ్ళ నుంచి, ఆ ముబారక్ ఈ ముబారక్ అనుకుంటా.
సున్నా
డబ్బాలు తీస్తే ఈవీఎం
సున్నా
800 ఓట్లు ఉంటే 795 కాంగ్రెస్, 5 బీజేపీ, 0 TRS, 0.
సున్నా
This is very dangerous. ఇది మంచిది కాదు, ఇది భారతదేశం సావరెనిటీకి మంచిది కాదు. ఇది ఈ కేసీఆర్ కేటీఆర్ మీకు దిమాకు ఉంటే దీని మీద దృష్టి పెట్టండి. 800 పోలైతే 795 కాంగ్రెస్, 5 బీజేపీ, 4 5 బీజేపీ, ఒక్క ఓట్లేదండి టీఆర్ఎస్కి. మళ్ళీ టోపీలు దట్టీలు.
ఇప్పుడు బంద్ చేస్తారు, ఇప్పుడు బంద్ చేస్తలేరు ఇక.
ఆ కేసీఆర్ కేటీఆర్ చూసుకోవాలి. ఇవి మేము అటు దిక్కు చూడము, చూసి చూసి చెప్పేది చెప్తాం, చేసేది చేస్తాము, తర్వాత వదిలేస్తాము. కేసీఆర్ కేటీఆర్ చూడాలి ఇవి. ఆ బాజిరెడ్డి గోవర్ధన్ బాబు ఆయనని పట్టుకోవచ్చు ఆ వయసులో, ఆయన ఆరోగ్యం మంచి లేదు.
డిపాజిట్ ఒకటి డిపాజిట్
ఈ కవిత రేవంత్ పని ఇది. వీళ్ళిద్దరు ఇద్దరు పెద్ద మనుషులు బకరా చేసారు. ఇది వీళ్ళు ఇట్లా చేస్తారని 2 ఏళ్ల కింద మా గంగానే చెప్పినాను ఢిల్లీలో. ఈ కాంబినేషన్లో వీళ్ళు పోతారని ఈ రెండు పార్టీలు. గిసుంటి పనికి మళ్ళీ రాజకీయాలు తప్ప ప్రజలకు వనకొచ్చేది ఒక్కటి చేయరండి వీళ్ళు.
సరే, 100 రోజుల అంటే అధికారం వచ్చిన 100 రోజుల కొన్ని చర్యలు చేపడతామని.
నాడు పేపర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పష్టంగా 100 రోజుల ప్రణాళిక ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పింది. అందులో పసుపు బోర్డు యొక్క కార్యాలయాలు కూడా ఓపెన్ చేయడము, పసుపు బోర్డు కార్యాచరణ కూడా మొదలవుతుందని చెప్పడం జరిగింది. ఇక మిగిలిన పని నా బాధ్యత, నేను చేసుకొస్తాను. I'm on record. నా ప్రజలకి నా రైతులకి ఏం కావాలో నేను చేసుకొని వస్తాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఇండస్ట్రియలైజ్ చేద్దాం, చలో స్టార్ట్ కరో, इंसेंटिवाइज करो, इन्वेस्टर्स को इंसेंटिवाइज करो. लैंड कितना देते, कितने में देते, कौन सा रोड डाल के देते, किधर देते, वाटर कनेक्टिविटी कैसा देते, इलेक्ट्रिसिटी पे क्या इंसेंटिव देते.
హమారకు టార్గెట్ క్యా దేతే దో ఏముండదు.
నిజామాబాద్ కేంద్ర మంత్రి పదవి ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
రెండోసారి గెలిచిన తర్వాత నిజామాబాద్ పార్లమెంట్ అభివృద్ధికి ఎలాంటి ఎజెండాతోటి, ఎలాంటి ప్రణాళికతోటి ముందుకు వెళ్తారు?
చెప్పినా కదా విజన్ డాక్యుమెంట్ ఇస్తే కదా, ఇప్పుడు దానికోసమే వీళ్ళని ఎగేస్తున్నా. ఏంటంటే ఇండస్ట్రియలైజ్ చేద్దాము, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, జీడిపి పెరుగుతుంది ఈ ప్రాంతంది, పని చేద్దాము. ఓకే సైరన్లు వేసుకుంటా కలెక్టర్లని, అడిషనల్ కలెక్టర్లని, పోలీసు వాళ్ళని బెదిరించుకుంటా ఇదా రాజకీయం? పనికొచ్చే పని చేద్దాము.
పదే పదే చెప్తా ఉన్నారు రేవంత్ సంబంధించి.
ప్రక్రియ చెప్పిన జూలై 14 నేను ఇచ్చిన డేటు, కోర్టు ఇచ్చింది, కవిత నేను జైలేసిన. మరి ఆమె చేసుకున్నది, ఆమె తప్పు చేసింది, జైలుకు పోయింది. మా అసెంబ్లీ ఎలక్షన్లో మా ఎమ్మెల్యే అభ్యర్థులు టైం బ్యాడ్ ఉండే లేట్ పోయింది ఆమె. అదే మా బ్యాడ్ లక్ అని చెప్పుకుంటున్నాం అంతే. Percent will make Indur town smart city. Jeevan Reddy గారు మా అభ్యర్థి. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అడ్డం పడకుంటే చాలు. మొన్న ఎంత వచ్చిందన్న? 200 క్రోర్స్ వచ్చింది. అమృత్
162.
162 క్రోర్స్ వచ్చింది ఈ ఫైనాన్షియల్ ఇయర్లో. అది సద్వినియోగం చేసుకుని రాయా, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోవాలి కదా. 162 కోట్లు వచ్చింది. ఎప్పుడు వచ్చింది మేడం? నెల 2 నెలల కింద వచ్చింది ఈ ఫైనాన్షియల్ ఇయరే. అదే టోటల్ సెంట్రల్ ఫండ్. ఇక్కడ ఫ్లో తక్కువ ఉండదు, మస్తు వస్తాయి. అవన్నీ సద్వినియోగం చేసుకోవాలి. వీళ్ళు ఏం చేస్తారంటే తీసుకుపోయి ఏడా కమిషన్లు వస్తే ఆ ప్రాజెక్టులలో వాడతారు.
తీసుకొచ్చిన
240 crores, 160 crores ఏమో అమృత్ ఫండ్ కింద UGT.
400 ఇచ్చిన వాడని కూడా చూపించారు.
Utilize them properly, automatic the city will become smart. అవినీతి నిర్మూలించి అభివృద్ధి మీద ధ్యాస పెడితే ఆటోమేటిక్ స్మార్ట్ అవుతాయి. సిటీయే కాదు, గ్రామాలు స్మార్ట్ అవుతాయి, అన్నీ స్మార్ట్ అవుతాయి.
మాత్రం మిమ్మల్ని ఊకూకే పిలుస్తా, మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా.
అని చెప్పించే బాధ్యత మీదే.
పని చేయించే బాధ్యత మీదే. Thank you.